జూలోకి వచ్చి టికెట్ తీసుకుంటాము నమస్తే కలెక్షన్ వచ్చింది ఐదు లక్షలు బ్యాంక్ సే అలాగే సార్ నమస్కారం మంత్రి గారు

చాంపియన్ అవడం నా లైఫ్ టైం అంబిషన్ సార్ మొన్న జరిగిన సెలక్షన్స్ లో నేను డిస్క్వాలిఫై అయిపోయాను మీరు మంత్రి గారికి చెప్పి ఏమైనా రికమెండ్ చేపిస్తే ఇరవై ఐదు వేలు అవుద్ది ఏది లంచమా పోని గిఫ్ట్ అనుకో సార్ తప్పు కదా సార్ ఏంట్రా తప్పు తప్పు మేము సోషల్ సర్వీస్ చేస్తా అనుకున్నారా లేకపోతే మీరు మేనవా అనుకున్నారా గెట్ అవుట్ గెట్ లాస్ట్ అయితే సారీ సార్ మై ఈగో హెడ్ గెట్ లాస్ట్ సార్ సారీ సార్ సారీ సార్ సారీ సార్ మై ఈగో హెడ్ సారీ సార్ మీ వాళ్ళు నన్ను ఇన్సల్ట్ చేశారు దాని పనిష్మెంట్ ఏంటో తెలుసా సార్ సాయంత్రం ఇంపార్టెడ్ స్కాచ్ బాటిల్ తో మైటింగ్ రెక్ గో కమ్ వెల్కమ్ ఎలాం విత్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఓకే హా హా వెంకీ ఆఫ్టర్ ఆల్ పిఏ గడ్డరా ఈమె థియేటర్లో కట్టాడు ఏము ఉంది ప్రజల దగ్గర బాగా లంచాలు కిరాన్ పేస్ లో స్ట్రాంగ్ తగ్గేస్తే పవర్ అయిపోకండ్రా చర్ ఏంట్రా నా ఇల్లుని బార్ బాగా చేశారేంట్రా మీరే కదా సార్ సాయంత్రం ఇంటికి ఒక బాటిల్ దమ్మన్నారు నేను తమ్మంది నేను తాగటానికి రా మీరు తాగటానికి కాదు ఇక్కడ కూర్చున్నావు నువ్వు ఫ్రెండ్స్ అందరం కలిసి తాగుదాం కలిసి తాగుదామా నువ్వు తాగటం మొదలు పెడితే మాకేం మిగులుతుందిరా దున్న పోతలా ఉన్నావు అదే ఉంది సార్ అడ్జస్ట్ అయిపోతాం వాటర్ మిక్స్ చేయమంటారా సార్ ఏంట్రా కమిట్ చేస్తున్నారేంట్రా ట్వంటీ ఇయర్స్ నుంచి సోలో డ్రింకింగ్ ఇక్కడ సార్ మీలాంటి పెద్ద వాళ్ళతో తాగే అవకాశం అలాంటి చిన్న వాళ్ళకి కల్పించింది సార్ ప్లీజ్ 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 సార్ ఓకే మీ రిక్వెస్ట్ వల్ల కలిసి తాగుతున్నాను కానీ లేకపోతే నేను ఎప్పుడు సోలో గానే తాగుతాను రా ఎందుకన్నలాగా నేను బేసిక్ గా ముందు ఎంజాయ్ చేస్తాను రా రెండు పెగ్గుల తోట ముందు నన్ను ఎంజాయ్ చేస్తుంది మంచి పాయింట్ ఫ్లేవర్స్ గా వచ్చిన మందులో ఉంటదరా కిక్కు కన్నడి తెలుస్తది బాధ ఐ లవ్ దట్ ఎక్స్‌ప్రెషన్ అందులోనే ఉందిరా భయంకరమైన కిక్ కరెక్ట్ చెప్పారు సరా

డీటెయిల్ గా చెప్పాలంటే బట్ట పొట్ట బీపీ లేని బంగారు గోల్డెన్ డేస్ మేమిద్దరం లవ్ బర్డ్స్ లా చినకా కోరింకల్లా ఇలా ప్రేమించుకునేవాళ్ళం నేను జిమ్ కెళ్ళేవాడిని అంజలి రొటీన్ గా రొటీన్ ఫుడ్ తెచ్చి స్ట్రాంగ్ బాడీయా నీ కోసం ప్రోటీన్ షేక్ తీసుకొచ్చండి థ్యాంక్ యూ వెరీ మచ్ అన్ని కథల్లో ఉన్నట్టే మా ప్రేమ కథలో కూడా ఒక పొట్టి విలన్ ఉన్నాడు కూతురి వెంట పడ్డావంటే నీ గుండె పగిలిపోతుంది సార్ నేను అంజలి ప్రేమించుకున్నావు అంకుల్ నీళ్ళు లేకుండా చేప బతకగలదేమో గానీ నేను లేకుండా ఈ పాప బతకలేదు ఎక్కువగా మాట్లాడితే నువ్వు బతకవు నా కూతురికి ఎమ్మెల్యే సంబంధం వచ్చింది ంగీరా క్రేష్రాజం బ్రహ్మణా బ్రహ్మణనుీమన్మహాగణాధిపతయ నమ ఆవాహయామిసింహాసనం సమర్పయామి వందే పక్సన్న వదనాం సౌభాగ్యద భాగ్యద్యాం మాంగళ్యంత

వాళ్ళ లైన్ దగ్గర పిఏగా జాయిన్ చేసిందిరా నా ప్రేయస్ అంజలి అంజలి నా అంజలి అంటే ఎవరుకున్నారా గులాబీలతో చేసిన జిలేబీరా దాని ముక్కు చూడండి ఉంటుందో ఆ ముక్కు చూసే పడిపోయారు చూడండి అంజలిని చూడండి అంజలి ఐ లవ్ అంజలి ఐ లవ్ అంజలి మందు వీని ఎంజాయ్ చేస్తుందని చెప్పి వీడు మనల్ని ఎంజాయ్ చేశాడేంటి ఇదేంటి నేను ఎక్కడ ఉన్నాను రాత్రి ఏం జరిగింది పంపదీసి మందులో అంతా కమిట్ అయిపోలేదు కదా ఓరి నాయను ఇది ఎవరా జరుగుతున్నారాగేసి పడిపోయారు రాత్రి మందులో మనం ఏం లవ్ గురించి లవ్ గురించి ఆరే మరి అంత గుర్తు చదువుకొని చెప్పాల్సిన అవసరం లేదు తెల్లండి అస్స సార్ మళ్ళీ మందుపాటు ఎప్పుడు అందుపాటు తీసుకొట్టలేదు తెల్లే సార్ మరి మన రెకమెండేషన్ సార్ ఎరా రేపొచ్చే ఆఫీస్లో కనిపడలేదు బీపీ కేడ్కి ఏమైంది తనుకే సారీ అంజలి రాత్రి మందులు మన లవ్ లీక్ చేసినట్టున్నాను అంజలి పాప ఎవరు సార్ ఇలా రారా ఏంటి అంజలి పాప అంజలి పాప కావాలా అంజలి పాప కావాలా ఓకే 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 నా కొంప గుల్ల చేశారు కదరా

అంజలి ఏం చేస్తున్నావు కిచిడి నీకు ఇష్టమని నేను అడిగింది లంచ్ గురించి కాదు లవ్ గురించి ప్రేమించడానికి రెండు ఉంటే చాలు కానీ పెళ్ళైన అమ్మాయి ప్రేమించాలి అంటే భర్త పర్మిషన్ ఉండాలి అది ఎలాగో జరగదు అంజలి టొమాటోలకు వస్తున్నా కత్తితో గుంతకొస్తాయి నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అదే హెల్ప్ హెల్ప్ చేస్తున్నాను హెల్ప్ నువ్వు నాకు హెల్ప్ పర్వాల దానికా అంటే ఎవరికి హెల్ప్ కావాలంటే వాళ్ళకి చేసి అలాగే సార్ సార్ వస్తున్నాను జస్ట్ వాటర్ లాగా వస్తాను సార్ హలో రాజేష్ జేన్ రాజేష్ తినకుండా వచ్చేసా ఆకలిగా లేదు అంజలి నువ్వు ఇంకా నన్ను మర్చిపోలేదు కదూ ఎలా మర్చిపోతాను అంజలి చిన్నపిల్లలు ఏడవటం మర్చిపోతాడా నేను అదే టైం రాజేష్ అంజలి ప్రపంచంలో ఇంతమంది ఉండగా నేను నిన్నే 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 ఎందుకు ప్రేమించాను వై షుడ్ ఐ సమ్ టైమ్స్ ఇట్ హ్యాపెన్స్ రాజేష్ yes ఆ విషయం నాకు తెలుసు అంజలి బాధపడకు రాజేష్ వచ్చే చెట్టు అయినా కలుస్తాడు ఇంపాసిబుల్ అంజలి ఏ అక్కడికి వస్తా ఏ రాజేశేఖర ఆ వస్తున్నారు సార్ వస్తున్నారు పిలుస్తూనే ఉన్నారు సార్ ముహూర్తం ఏ నెల పదహారు తేదీ పెళ్లి ఏర్పాట్లు గ్రాండ్ గా జరగాలి అలాగే సార్ మీడియా ఛానల్ స్టేట్ మొత్తం ఆదిరిపోవాలి అలాగా ఏంట్రా చిట్టి చిట్టి బ్యాంక్ బ్యాగ్ వద్దంటే వేసుకొచ్చి సార్ ఏంట్రా ఏంట్రా ఎక్కడికి రా

అక్కడ ఓపెల్ రెడ్డి దగ్గర నుంచి ఒక అమ్మాయిని కాపాడాడు అమ్మాయితో మా ప్రేమలో పడ్డాడు సార్ ఆ ఫ్యాషన్ ని తప్పించుకోవడానికి బీటుకు వచ్చాను సార్ ఈ కథ ఎక్కడ విన్నట్టుంది ఇప్పుడే చెప్పాడు కదా సార్ మీరు లవ్ లో గురువు అని తెలిసి మీరు లవ్ ను బాగా సపోర్ట్ చేస్తారని తెలిసి మీ దగ్గరకు వచ్చాం సార్ లవ్ గురువా సపోర్ట్ ఈ డ్రామాలేంట్రా అంజలి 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 ఈ కొత్త ఫిట్టింగ్ ఏంటమ్మా మినిస్టర్ పిల్లని ప్రేమించగలింది మామూలు తప్పండి సార్ ఈ విషయం మీకు ఎలా తెలిసింది మీరే కదా సార్ మీ అంజలి లవ్ స్టోరీని మాతో చాలా ఎమోషనల్ గా షేర్ చేసుకున్నారు రాత్రి మందులో మొత్తం కమిటీ అయిపోయినా ఏంటి హలో ఈ లవ్ కోసం కట్టించిన ఈ తాజ్ ని లవ్ రూమ్ లో ఉన్నటువంటి మీ పోయట్రీని ఎలా మర్చిపోతాం సార్ ఎలా ఏంట్రా బ్లాక్ మెయిలింగ్ చేస్తారా లేదు సార్ నా లవ్ మిమ్మల్ని హెల్ప్ చేయమని అడుగుతున్నాం చేయకపోతే ఆ హెల్ప్ మీద మినిస్టర్ గారిని అడుగుతాం ఓకేరా నేను హెల్ప్ చేస్తాను రా

మీకెందుకు ఆ అజయ్ బాబు కనుక్కోమన్నారు సార్ పూజ చేస్తోంది కన్ఫర్మ్ ఆల్రెడీ నేను చూస్తున్నానుగా ఇంట్లోనే ఉన్నాను పూజ చేస్తోంది ఆ ఓకే ఓకే కన్ఫర్మ్ సార్ కన్ఫర్మ్ ఆహ ఐమ్ సారీ బాబు నీ ప్రేమను అనుమానించాను నేను ప్రేమించి పిచ్చివాడిని అయ్యాను నువ్వు పిచ్చిదాన్ని ప్రేమించాం ఓకే ఓకే ఐ విష్ విషయం అదంతా నేను పర్వాలేదు సార్ మనం ఎంజాయ్ చేయాల్సింది వీళ్ళు ఎంజాయ్ చేస్తారా సారీ అంజీ అయిపోయాడు రా నా డాలింగ్ చూడలేదు కదా చూడలేదు చూపిస్తా అలాగే వీడికి అన్ని అంజలిపోయిందా పద పద బాబు చూడు నేను లేనని చెప్పారా ఆడొచ్చింది పాప కోసం డాలింగ్ ఏంటి బాబు చెప్పకుండా హఠాత్గా పూజ గురించి ఎప్పుడు అడిగినా కాదు లేదు అదిగో ఇదిగో అంటున్నావు కదా అందుకే సడన్ గా సర్ప్రైజ్ ఇద్దామని వచ్చాను పూజ ఇంట్లో లేదుగా ఏమైంది ఈ అమ్మాయి ఎవరు సార్ నా డార్లింగ్ నా చెల్లి పడింది నాకు చిల్లి అవును ఈ అమ్మాయి ఇప్పుడు ఎక్కడుంది సార్ గుడికి వెళ్ళిందండి ఎంత వాళ్ళకి వెళ్తాం సార్ ఎన్ని రోజుల క్రితం ఏంటి అదే ఎప్పుడు ఎప్పుడు వెళ్ళిందని ఇందాకే వెళ్ళిందండి నాయన మన గుడికి వెళ్దాం రండి బాబు గుడికి వెళ్ళి అక్కడి నుంచి కాలేజ్ కాలేజ్కి వెళ్తానని చెప్పింది మీరు ఎందుకు అనవసరంగా గుడికి వెళ్ళడం ఇంటికి సాయంత్రం రాగానే పంపిస్తారుగా సరే నేను ఇంటికి వెళ్తా పూజ ఇంటికి రాగానే పంపు బాబు పంపిస్తాను మీరు వెళ్ళండి పంపిస్తాను నన్ను పూజన అసలు కలవనిండి నర్సింహ ఎవరు ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కదా బాబు నీకేనా ప్రాబ్లమా నో నాకేం ప్రాబ్లం లేదు లెట్స్ గో ఎక్కడికి కళాశాలలో మా ఇంటికి తప్ప ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు పూజా పూజా నా లవర్ కి ఎంత మెంటల్ గా పుట్టాడు వీడి గనక నాకు పుట్టినట్టయితే ఉక్కు పాలలో సైనిట్ వేసి తాపించి చెప్పేసేవాడు కుదరదు చెప్పానా హాయ్ పూజ్ హాయ్ హాయ్ ఇతనవరు నేను పాప గారు డ్రైవర్నండి ఇతడు పెద్ద రింగ్ మాస్టర్ ఇతను నీకు కూడా తెలుసా తెలుసు ఎలా నన్ను కూడా డ్రైవ్ చేస్తాడు ఓ మంచి ఎక్స్పీరియన్స్ అనమాట గుడ్ గుడ్ ఎక్స్పీరియన్స్ ఏ కాదు పెద్ద ఎక్స్పర్ట్ కూడా ఏంటి పూజ ఎక్కడ ఉన్నావు ఏంటి ప్రాబ్లం ఎగ్జామినేషన్ సెంటర్ మార్చమని అడుగుతుంటే కుదరదు అంటున్నారు అవును బాబు రూల్స్ ఒప్పుకో ఓ రూల్స్ ఒప్పుకోవా నిన్ను ప్రిన్సిపల్ నుంచి వాచ్మెన్ గా మార్చేస్తే రూల్స్ ఒప్పుకుంటాయా వద్దొద్దు వద్దొద్దు నేనే మార్చేస్తాను బాబు పూజ చూసావు నా పవర్ చాలా మన మధ్య థ్యాంక్స్ అండి పూజ నిన్ను చూడాలనిపించింది వచ్చేసాను పద ఇంటి దగ్గర డ్రాప్ చేశాను అన్నయ్య చూస్తే మిమ్మల్ని డ్రైవర్ గా వాడుకున్నానని ఫీల్ అవుతాడు కరెక్ట్ మా బావకి ప్రెస్టీజ్ ఫీలింగ్ ఎక్కువ డ్రైవర్ మేడం ఇంటి దగ్గర జాగ్రత్తగా డ్రాప్ చేయి మీరు నా డ్రైవింగ్ గురించి కాస్త చెప్పండి సార్ చాలా సేఫ్టీ డ్రైవర్ సేఫ్టీ డ్రైవర్ మనం వెళ్దాం పదండి బాయ్ పూజ బాయ్ సేఫ్టీగా డ్రైవ్ చేయబాబు నాయుడు వెకెడ పై నాయుడు నాయుడు వెకెడ పై నాయుడు డాన్స్ చేస్తున్నప్పుడు డిస్టర్బెన్స్ కూడా తెలుసా ఏంట్రపులు డిస్టర్బెన్స్ గా ఉంటుందా ఆ చా ఇల్ల రారా డాన్స్ చేసవేడ్రా నువ్వు ఆ కానీ మ్యూజిక్ లేకపోతే డాన్స్ చేయలేను ఓహో మ్యూజిక్ లేకపోతే డాన్స్ చేయలేవు ఎంట్రా నువ్వు నేను మ్యూజిక్ చేస్తాను డాన్స్ అదే అదే

మొత్తం పదివేల కాపీలు వేయించాను ఎలా ఉన్నాయి బాగుంది కానీ కాపీలు తక్కువ వేయించానా అలా కాదండి పెళ్ళికి పది రోజులే ఉంది టైం సరిపోతుందా అని ఏంటి సార్ మంత్రి తలుచుకుంటే మంత్రాల కొదవన్నట్టు మా సార్ తలుచుకుంటే పెళ్లి కొడుకు లేకుండా పెళ్లి చేసేస్తాడు సార్ అదే సార్ మ్యాన్ పవర్ గురించి చెప్పబోయే మ్యాన్ హోల్స్ గురించి చెప్పారు సార్ ఇట్స్ ఆల్ రైట్ బాబ్రే ఎన్ని వెరైటీస్ ఈ వివాహ సందర్భంగా హోమ్ మినిస్టర్ గారు హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వెరైటీస్ ఏం చేయాలంటే తింటానికి అంతా వచ్చిదే సిక్స్టీ వెరైటీస్ వన్ ఫిఫ్టీ లో దగ్గర నుంచి దుబాయ్ నుంచి గల్ఫ్ నుంచి స్పెషల్ గా నూట మందిని ఫ్లైట్ లో వంట చేయడానికి పిలిపించారు కాదు కృష్ణా నుంచి పదిహేను మందిని నేనే పిలిపించాను మరి ఓ చెప్తాడు పోలాండ్ నుంచి కోళ్లు సిమ్లా నుంచి గొర్రెలు తీసుకొచ్చారు ఎందుకో తెలుసా నాన్ విసిరించడానికి బళ్ళు బళ్ళు దింపారు ఇక్కడ ఈ యాంకర్ గారు మరి ఓవర్ గా ఉన్నాడన్నా ఈ కోళ్ళు పొట్టేళ్లు మన వరదలకు కొట్టుకొచ్చిని అన్నా అన్నా ఆశ్చర్యపోతారండి ఈ బిర్యానీ తింటే బిస్మెల్లే చికెన్ తింటే చికెన్ గుంజి వచ్చిపోతారు ఏంటి మాఫియా గ్యాంగ్ అంతా వచ్చేసారా అబ్బా జోకలు అవుతా సార్ మీరు అవును సార్ ఇంత గ్రాండ్ గా పెళ్లి చేస్తున్నారు మరి మంది పార్టీ లేదా ఎందుకు లేదురా ఆ కార్నర్ లో ఉంది వీళ్ళు తాగండి వచ్చి చూపించండి సార్ ఏంటి రిక్వెస్ట్ డిమాండ్ సార్ సార్ మన మందు కొట్టి చానల్ ఇప్పుడు ఇప్పుడు పదండి సార్ నీతో కలిసి మందు తాగడం సార్ మీతో కలిసి తాగితే నా బతుకు బస్టాండేరా ఫోన్లేండి అంజలి పిలిచి అంజలితో తగుతా అంజలి పాప తగుతులే మీతోనే కలిసి తాగుతారు పదండి